వైసీపీలో ఏం జరుగుతుంది, ఎవరి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు, ఎవరి నిర్ణయాలు పక్కన పెడతారు అనేది మొన్నటి వరకు పార్టీలోని విజయసాయిరెడ్డి గారికి తప్ప అంతకు మించి పెద్దగా ఎవరికి తెలియదు. ఓకే, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా తెలిసి ఉంటుంది. కానీ ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారు బయటకు వచ్చేసారో పార్టీ నుంచి, ఆయన చేసిన కీలక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఏది వైఎస్ఆర్సీపీలో Jagan చుట్టూ ఒక కోటరీ ఉంది, ఆ కోటరీ మాయలో పడిపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఇప్పుడు నిజమేమో అనిపిస్తోంది. నిజమేమో కాదు, నిజమే అన్నట్టుగానే ఉంది. అంటే ఆయన చేసిన అబద్ధాలు వాస్తవాలు కాదు అని నేను తప్పు పట్టట్లా. ఇప్పటికీ ఆ కోటరీ కంటిన్యూ అవ్వడం అవుతుందేమో అనేది అది ఒక నమ్మవలసిన నిజమేమో అనిపిస్తోంది. ఎందుకు అంటే ఎంత జరుగుతుంటే ఎంత నిస్సిగ్గుగా వ్యాఖ్యలు లైవ్లో చేశారు అంటే దానికి సంబంధించి రియలైజ్ ఫ్యాక్టర్ అనేది ఎక్కడా కనిపించకపోగా దాన్ని సమర్థించడం, ఆ వ్యాఖ్యలను ఎక్కడా ఖండించకపోగా ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసనలు చేస్తుంటే ఆ నిరసనలు ఖండించడం, అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ విజయసాయిరెడ్డి గారు చెప్పినట్టు ఆ కోటరీ ఇంకా ఆయన్ని ప్రభావితం చేస్తోంది. లేదు లేదు మనోళ్ళు చేసింది రైటే, మనోళ్ళు చేసింది కరెక్టే. అసలు ఒక డిబేట్ జరుగుతున్నప్పుడు యాంకర్కి ఏం సంబంధం ఉండదు, ఆ గెస్ట్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటే అది గెస్ట్లకే తప్ప యాంకర్కి సంబంధం ఉండదు. ఇంకా అలాంటప్పుడు ఇక్కడ యాంకర్ ఎందుకు, అలాంటప్పుడు ఇంకా ప్రజెంటర్ ఎందుకు? అక్కడ ఆ స్థానంలో అది కొమ్మినేని శ్రీనివాసరావు గారు కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి, ఒక డిబేట్లో ఒక యాంకర్ అక్కడ ప్రజెంటర్ ఉన్నారు అంటే వాళ్ళు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తున్నారా, ఇంకో రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారా అనే దానికి ఖండించడమే కదా వాళ్ళ పని. ఆ డిబేట్కు సంబంధించి వాళ్ళొక లైన్ తీసుకుంటారు. ఓకే, ఆ రోజు ఆ డిబేట్ తీసుకున్న లైనే తప్పు అనుకుందాం, అది పక్కన పెట్టేస్తే ఓకే వాళ్ళు తీసుకున్నారు దేవతల రాజధాని అని Chandrababu నాయుడు గారు ఎందుకు అన్నారు అనే దాని మీద డిబేటు. ఆయన ఎందుకు అన్నారు దేవతల రాజధాని అనకపోతే అమరావతిని దెయ్యాల రాజధాని అంటారు ఆయన, దాని మీద డిబేట్ ఏంటి అనేది ఒక ప్రశ్న. ఓకే, అది ఆయన ఇష్టం పెట్టుకున్నారు. అందులో అసలు ఈ ఎక్కువ సెక్స్ వర్కర్లు ఉన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఒక నివేదిక ఉంది. ఆ అంశం ఇందులో ఎందుకు, అసలు సంబంధం లేని అంశం కదా అది, ఎక్కడ తీసుకురావడం తీసుకొచ్చారు. ఇక్కడ ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే దాన్ని ఖండించాలి. అసందర్భంగా అక్కడ ఒక సందర్భాన్ని తీసుకొచ్చారు, ఆ తీసుకురావడం అసందర్భం అని చెప్పి ఇమీడియట్గా దానికి సంబంధించి అవసరమైతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు మాటదారు. ఇప్పుడు చాలా సంస్థలు ఏం చేస్తారు, ఇలాంటివి జరిగినప్పుడు ఛానల్ ఆ రిపోర్టర్ను ఆ సంబంధించిన యాంకర్ను తీసేస్తారు, అంతే తప్ప ఇలా భుజాన్ని వేసుకొని తప్పు జరిగినా సరే తప్పు చేయలేదు అక్రమ అరెస్ట్ అని చెప్పి సపోర్ట్ చేయరు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇందులో చాలా అదృష్టవంతులు. పైగా ఆయన 70 ఏళ్ళు వయసు ఉన్న వ్యక్తి, 50 ఏళ్ల జర్నలిజం సీనియారిటీ ఉన్న వ్యక్తి కాబట్టి ఓకే ఆయన్ని వెనకేసుకొస్తున్నారు, తప్పే లేదు. ఆ విషయంలో వెనకేసి రావచ్చు, రావాలి కూడా. అందరు జర్నలిస్టులు అలాగే వెనకేసి రావాలి రేపు పొద్దున్న. కాకపోతే అక్కడ తప్పు జరిగినప్పుడు తప్పు తప్పు అని చెప్పాలి. చెప్పట్లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న కోటరీ ఆయనకి అది తప్పు అని చెప్పట్లేదు, అది రైట్ అని చెప్తున్నారు.
పైగా డిబేట్ చేసే యాంకర్కి సంబంధం ఉండదని చెప్తున్నారు. అది నిజంగా ఎవరైనా నవ్వుతారు, నోటి మీద వేలేసుకుంటారు, హవ్వా అంటారు, ఏంటిది అని. ఒక మాజీ ముఖ్యమంత్రి అది కూడా ఆ స్థాయిలో ఉండి అక్కడ డిబేట్ గెస్ట్లు ఏదైనా మాట్లాడేసుకోవచ్చు, అది యాంకర్కి సంబంధం ఉండదని చెప్తే రేపొద్దున్న టీడీపీకి సంబంధించి అనుకోని ఛానల్లో కూడా అలాగే తెలుగుదేశం పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టు వైసీపీ వాళ్ళని తిడతా ఉంటే, వాళ్ళు ఖండించకుండా ఉంటే, అదిగో మన జగన్మోహన్ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి అన్నారు యాంకర్కి ఏం సంబంధం అని, కావాలంటే ఆ గెస్టుల మీద కేసులు పెట్టుకోండి అంటే అప్పుడు ఎంతమంది మీద కేసులు పెడతారు? అంటే ఇక్కడ ఈ ఒక రకంగా అవగాహన లేమా, లేదంటే నిజంగా ఆ కోటరీ అలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తుందా జగన్మోహన్ రెడ్డి గారికి? ఆ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈయన ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా అలాంటి పోస్టులు పెడుతున్నారా? అది అపహాస్యం పాలవుతుంది వైఎస్ఆర్సీపీ అని అర్థం చేసుకోలేకపోతున్నారా అనేది ఇక్కడ ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. లేదు ఇలాగే మేము ఉంటాము, ఇలాగే వెళ్తాము అంటే రేపొద్దున్న పార్టీ లేదంటే పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో దానికి కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. ఉంటారు కూడా, అందులో నో డౌట్. ఉద్యమాలు మాకు పోరాటాలు కొత్త కాదు అంటున్నారు కాబట్టి అది ఉద్యమాలు చేసే సమస్యల మీద, ఆ పోరాటాల మీద, దాని మీద చేయాలి. కానీ ఇలాంటి అనవసరమైన విషయాల మీద అనవసరంగా ఉన్న పరువును తీసుకోవడం, అందుకే ఇవన్నీ చూస్తూ ఉంటే విజయసాయిరెడ్డి గారు చెప్పింది నిజమేనేమో, ఇంకా ఆ కోటరీ మాటల మధ్య ఆయన నలిగిపోతున్నారేమో, నలిగిపోయి పార్టీ పరువు తీసుకుంటున్నారేమో ఒక్కసారి ఆలోచించుకుంటే బెటర్ అనేది కొంతమంది సీనియర్ రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.